మీ పరిచర్యలో ఉన్న కొదవను తీర్చుటకై అతడు తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక,
అతడు తన ప్రాణమునైన లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము
అతడు తన ప్రాణమునైనను క్రీస్తు యొక్క పని నిమిత్తము తన ప్రాణమునైనను లెక్క పెట్టక చావుకు సిద్ధమై ఉన్నాడట.
లక్ష్య పెట్టక చావునకు
అబ్బా, ఎవరు? ఎపఫ్రోదీతు. ఎపఫ్రోదీతు ఎలాంటి వాడు అని అంటే క్రీస్తు పని నిమిత్తము, క్రీస్తు పని నిమిత్తము, క్రీస్తు సంఘము కొరకు, క్రీస్తు సువార్త కొరకు, క్రీస్తు పని కొరకు ఎలాంటి వాడట? తన ప్రాణమునైనను కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నవాడు. ఎవరైనా ఎపఫ్రోదీతు. ఇప్పుడు దేవుని వల్లరా పౌలు ఎపఫ్రోదీతు గురించి మాట్లాడుతూ ఈ మాటలు ఫిలిప్పీ సంఘానికి రాస్తున్నాడు. ఎపఫ్రోదీతు యొక్క క్యారెక్టర్ ఎలాంటిది అంటే క్రీస్తు పని కొరకు తన ప్రాణాన్ని సహితము ఇవ్వడానికి వెనుకాడని వాడు. బా, ఎవరైనా మన సంఘంలో ఉన్నారా ఎలాంటి వాళ్ళు? ఏమండి, ఎవరైనా నేటి సంఘాల్లో ఎపఫ్రోదీతు లాంటి యోధులు, ఎపఫ్రోదీతు లాంటి యోధులు ఈనాటి సంఘాలలో ఎవరైనా కనబడుతున్నారా? ఒకసారి మనం ఆలోచించాలి. కనబడుతున్నారా అని అనుకోవడం కాదు ప్రియులారా, నేను ఎందుకు ఉండకూడదు అలాగా అనుకోవాలి. నేను ఎందుకు ఉండకూడదు? క్రీస్తు పని కొరకు నేను ఎందుకు ఉండకూడదు? క్రీస్తు పని కొరకు ఎపఫ్రోదీతు నా ప్రాణం పెట్టేవాడు, క్రీస్తు పని కొరకు తిమోతి నా ప్రాణం పెట్టేవాడు, క్రీస్తు పని కొరకు ఫిలిప్పీ నా ప్రాణం పెట్టేవాడు, క్రీస్తు పని కొరకు స్టెఫను నా ప్రాణం పెట్టేవాడు, క్రీస్తు పని కొరకు పౌలే నా ప్రాణం పెట్టేవాడు. నేనెందుకు ప్రాణం పెట్టకూడదు అని తెగించే క్రైస్తవుడు కావాలి ఈ రోజులలో. దేని కొరకు? సంపాదన కొరకు కాదు. దేని కొరకు? కొట్లాట కోసం కాదు. దేని కొరకు? ఇహలోక స్నేహం కోసం కాదు ప్రాణం పెట్టేది. దేని కొరకు తెలుసా? క్రీస్తు పని కొరకు నీ ప్రాణమును పెట్టగలవా? ఇది క్వశ్చన్. ఎంత గొప్ప భాగ్యం అండి. క్రీస్తు పనిలో ఈ ప్రాణం పోతే ఎంత గొప్పదండి. నాకు అనిపించింది అలాంటి గొప్ప ఆధిక్యత దేవుడు నాకు ఇస్తే బాగు అనిపించింది. ఇప్పుడు దేని వల్లరా ఎపఫ్రోదీతున ప్రాణం పెట్టగలడు? ఎపఫ్రోదీతు గురించి పరిశుద్ధాత్మ దేవుడు అంత గొప్పగా ఎందుకు రాయించాడు? ఈరోజు నా గురించి దేవుడు ఎందుకు అలాగ అనుకోడు? నేను కూడా ప్రాణం పెడతాను అనేటువంటి ధైర్యం ప్రియులరా, ఆ తృష్ణ, ఆ తెగింపు ప్రియులరా మనందరిలో కావాలి.
ఎపఫ్రోదీతు లాంటి క్రీస్తు పని కొరకు ప్రాణం పెట్టేటువంటి క్యారెక్టర్ మనకు కావాలి. 24 సంవత్సరాలు అలాంటి తెగింపు నీలో లేకపోవచ్చు. ఈ 25వ సంవత్సరంలో దేవుడు ఆ తెగింపు నీకు ఉండాలని కోరుకుంటున్నాడు. కాబట్టి నువ్వు ఎలాగున్నావో చెక్ చేసుకో, నువ్వు ఎలాగున్నావో చెక్ చేసుకో, నీకు నువ్వే పరీక్షించుకో. ఎపఫ్రోదీతు లాంటి వాడుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇదిగో దావీదులాగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకున్న వాడిలాగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ నడత, నీ ప్రవర్తన అది సరిగా ఉండాలని, నీలో యథార్థత ఉండాలని, నీలో పరిశుద్ధత ఉండాలని, నువ్వు పవిత్రుడిగా ఉండాలని, క్రీస్తు సారూప్యము నీలోకి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగూ మనమున్నామో లేదో పరీక్షించుకోవాలి, మనమున్నామో లేదో పరీక్షించుకోవాలి. అందుకనే తిమోతికి రెండో పత్రికను పౌలు భక్తుడు రాస్తూ 6వ అధ్యాయము 17 వచనంలో దేవుడు అంటున్నాడు, క్రీస్తు నా పక్షాన నిలబడి నన్ను బలపరిచాడు అని అన్నాడు పౌలు. ఇవన్నీ చెయ్యాలి అంటే ఎపఫ్రోదీతులాగా క్రీస్తు పని కొరకు నువ్వు ప్రాణం పెట్టగలవా అంటే నువ్వు ఒక్కడో పెట్టలేవు. కానీ క్రీస్తు నీ పక్షాన్ని నిలబడితే నువ్వు పెట్టగలవు. నీ పక్షాన క్రీస్తు ఉండాలి. ఎందుకంటే పౌలు పక్షాన క్రీస్తు నిలబడ్డాడు, అందుకే పౌలు ప్రాణాన్ని పెట్టాడు. ఏమంటే స్టెఫను పక్షాన క్రీస్తు నిలబడ్డాడు, అందుకే స్టెఫను ప్రాణాన్ని పెట్టాడు. ఎపఫ్రోదీతు పక్షాన క్రీస్తు నిలబడ్డాడు, అందుకే ఎపఫ్రోదీతు కూడా ప్రాణాన్ని పెట్టగల అంత సమర్థుడైపోయాడు. ఈరోజు నీ పక్షాన కూడా పౌలు పక్షాన క్రీస్తు ఉన్నాడు, నీ పక్షాన క్రీస్తు ఉన్నాడా చెక్ చేసుకో. నా పక్షాన క్రీస్తు ఉన్నాడు నన్ను ఆలోచన నీకుందా? లేదా ఇశ్రాయేలు 12 గోత్రాలలో ఉన్నటువంటి 10 మంది లాగా నువ్వు ఆలోచన కలిగి ఉన్నావా? నమ్మకం లేకుండా నువ్వు జీవిస్తున్నావా? నమ్మకం లేని క్రైస్తవుడిగా నువ్వు ఉన్నావా? నీలో నమ్మకం లేదా? నీలో విశ్వాసం లేదా? నా దేవుడు గెలిపిస్తాడు, నా దేవుడు నా పక్షాన్ని నిలబడితే గెలుపు నాదే అనే ధైర్యం నీలో లేదా? ఒకసారి నువ్వు చెక్ చేసుకో. క్రీస్తు పౌలు పక్షాన్ని నిలబడ్డాడు కనుక పౌలు సమస్తమును పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. చివరికి ఆయన అన్న మాట ప్రియులరా, రెండవ తిమోతికి రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. ప్రియులరా, నీ పోరాటము ఈ లోకంతో, నీ పోరాటము అపవాదితో, నీ పోరాటము శరీర సంబంధమైనటువంటి ఈ లోక కోరికలతో. కాబట్టి నువ్వు జాగ్రత్త, నీ నడత జాగ్రత్త, నీ పరుగు నియమాల ప్రకారమే నువ్వు పరుగెత్తాలి. అడ్డం తిడ్డం పరుగెత్తే కుదరదు.
ఎలాగైతే ఏదైతే ఏముందో ప్రార్థనలు అనుకుంటే కుదరదు. నియమాల ప్రకారము నువ్వు పరిగెత్తాలి. తర్వాత నీ విశ్వాసాన్ని కాపాడుకోవాలి. పౌలు అలా కాపాడుకున్నాడు. కాబట్టి మీరందరూ కూడా, మనమందరము కూడా ఎలాగున్నామో చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కనుక మనకెవరు పరీక్ష పెట్టరు. వాక్యాన్ని బట్టి మనకు మనమే పరీక్షించుకొని మన జీవితాలు, మన ప్రవర్తన, మన నడవడిక, మన నడక, మన యథార్థత ఎలాగుందో చూసుకొని దేవుని సన్నిధిలో అలాగ ముందుకు కొనసాగడానికి, దేవునికి నాకు ఇష్టమైన వాడు అని దావీదు గురించి ఎలాగన్నాడో, నేను కోరుకున్నవాడు అని దావీదు గురించి ఎలాగన్నాడో, ఎపఫ్రోదితు గురించి ఎలాగ మాట్లాడాడో, మన గురించి కూడా దేవుడు అంత గొప్పగా మాట్లాడే క్యారెక్టర్ 25 సంవత్సరాలు మనందరం కలిగి ఉండాలని మిమ్మల్ని అందరూ హెచ్చరిస్తూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు, మరి మా ప్రియులు, WYRA Church of Christ Mission director దైవ సేవకులు డాక్టర్ బ్రహ్మలవాయి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరోసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you all.